ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ యొక్క గొప్ప విజయాన్ని, చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో ఒక పండుగలాగా జరుపుకున్నారు. నిన్న భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ నూతనంగా అప్పుడు పార్టీని స్థాపించినటువంటి ఆప్ పార్టీ గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండడం, ఢిల్లీ ప్రజలకు అనేక రకాలుగా ఫ్రీ బీస్ ప్రకటించి అభివృద్ధిని మొత్తం కూడా అటకెక్కించి తుంగలో దొక్కినటువంటి వైనానికి ఏదైతే చీపురు గుర్తుతో ఆయన అధికారంలోకి వచ్చిండో అదే చీపురు గుర్తుతో మొత్తం ఢిల్లీలో కేజ్రీవాల్ని ఊడ్చేసిండు. కేజ్రీవాల్ యొక్క అవినీతిని, కేజ్రీవాల్ యొక్క అబద్ధాలను, లిక్కర్ స్కామ్లో ఎవరెవరైతే లిక్కర్ స్కామ్లో కేసులు ఎదుర్కొంటున్నారో, ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, జైలుకు పోయి వచ్చిందో వాళ్ళందరూ కూడా ఇవాళ ఢిల్లీలో ఓడిపోయినారు. ఢిల్లీలో అభివృద్ధికి నరేంద్ర మోదీ గారి మీద పూర్తి విశ్వాసంతో మోదీ గ్యారంటీకి ఢిల్లీ ప్రజలు ఓటు వేసి గెలిపించినారు. మోదీ గ్యారంటీని పూర్తిగా విశ్వసించినారు. ఢిల్లీలో మంచినీళ్ళకు కానీ తాగే నీళ్లకు డ్రైనేజ్ వ్యవస్థతో తీవ్రమైనటువంటి ఇబ్బందులకు ఢిల్లీ ప్రజలు, కొన్ని ప్రాంతాల్లో అయితే కరెంటు కూడా లేనటువంటి దుస్థితిలో ఢిల్లీలో కొన్ని ప్రాంతాలు ఉంటే గతుకుల రోడ్లు, పెద్ద పెద్ద గుంతలు, అసలు మనం ఊహించం ఢిల్లీ ఇట్లుంటుందని. అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి అభివృద్ధి గ్యారంటీతో ఈరోజు అభివృద్ధి కావాలి, మాకు ఢిల్లీ అభివృద్ధి చెందాలి, మాకు మంచినీళ్ళు తాగాలి, మేము శుభ్రమైన మంచినీళ్ళు, శుభ్రమైనటువంటి వాతావరణం ఉండాలి, డ్రైనేజ్ సిస్టమ్ మాకు మెరుగు కావాలి, పవర్ సిస్టమ్ మంచిగా ఉండాలి, ఈ ప్రాంతాల్లో రోడ్లు బాగా కావాలి, మా ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉండాలనేటటువంటి ఒక ఆకాంక్షతో ఢిల్లీ ప్రజలంతా కూడా ఏక గొంతుతో ఈసారి మార్పు చేయాలి. స్వయంగా వాళ్ళు ఎక్కడెక్కడికో ఉన్నటువంటి స్వయంగా వాళ్ళే పోయి ప్రచారాలు దిగి, ఢిల్లీ ప్రజలు కూడా ప్రచారాలకు దిగి ఢిల్లీలో మార్పు రావాలి, కేజ్రీవాల్ని ఈసారి ఊడ్చేయాలి, భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో ఢిల్లీలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ని అధికారంలోకి తేవాలనే లక్ష్యంతో ఢిల్లీ ప్రజలంతా కూడా ఇవాళ బ్రహ్మాండంగా భారతీయ జనతా పార్టీని ఈరోజు ఒక విశ్వాసంతో, నరేంద్ర మోదీ గారి యొక్క మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఢిల్లీ ప్రజలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఇవాళ ఢిల్లీలో ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఒక గొప్ప విజయమే కాకుండా ఒక్కొక్క రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి ఒక్కొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు విశ్వసించడం లేదు అని చెప్పడానికి ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఇంకా అవసరం లేదు. ఢిల్లీలో ఒకప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ 3 సార్లు వరుసగా షీలా దీక్షిత్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల లోపల పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. ఒక్క సీటు కూడా రాలేదు అంటే ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రజల లోపల పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ విఫలమయ్యిండ్రు. ఈరోజు హర్యానా ఎలక్షన్లలో కానీ, మహారాష్ట్ర ఎలక్షన్లలో కానీ, నిన్న జరిగిన ఢిల్లీ ఎలక్షన్లలో కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి గొప్పగా ప్రచారం చేసి వచ్చిండు. తెలంగాణ రోల్ మోడల్, ఈ రోల్ మోడల్ లాగా దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా మా రోల్ మోడల్ని మనము చూసి ఓటేయాలి, రోల్ మోడల్గా మిగులుతుంది తెలంగాణని హర్యానాలో పోయి ప్రచారం చేసి వచ్చిండు. హర్యానా వాళ్ళు భారతీయ జనతా పార్టీని మళ్ళీ గెలిపించిండ్రు.
మహారాష్ట్రలో పోయి గొప్పగా ప్రచారం చేసి వచ్చిండు. మేము ఇక్కడ 420 హామీలు ఇచ్చినాం, 420గా మిగిలిపోయినాం, ప్రజలకు హామీలు నెరవేర్చలేకపోయినాం, తెలంగాణ ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేసామని చెప్పుకునలేక బ్రహ్మాండంగా అమలు చేస్తున్నామని అబద్ధాలు చెప్తే ఏ ఒక్కరు కూడా నమ్మలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న చోట మేము ఇంత బ్రహ్మాండంగా అంత బ్రహ్మాండంగా దేశానికే రోల్ మోడల్ తెలంగాణ అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఢిల్లీలో కూడా చెప్పారు ఇదే పాట ఇదే మాట. అక్కడ కూడా ఒక్క సీటు కూడా ఇవ్వకుండా ఓడించిందంటే కాంగ్రెస్ పార్టీకి ప్రజల లోపల పూర్తిగా కోల్పోతున్నటువంటి విశ్వాసం ఈ యొక్క ఎన్నికల యొక్క ఫలితాలే సాక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా కేవలం స్థానిక సంస్థల ఎన్నికల కోసం కాగితాల మీద రాతలు, కొననాలుక మీద హామీలు, రోజు ఒక మాట చెప్పుకుంటూ తిరుగుతున్నారు తప్ప తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేటటువంటి చిత్తశుద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా లోపించింది. దానికి ఉదాహరణ మొన్న 26 జనవరి అన్నారు, అంతకుముందు సంక్రాంతి అన్నారు. రుణమాఫీ ఏమో పూర్తిగా ఇప్పటిదాకా జరగలేదు. రుణమాఫీని పూర్తి శాతం ఇప్పటిదాకా అమలు చేయలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. రైతు భరోసా హామీని అమలు చేయడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం విఫలమయ్యింది. వాళ్ళు చెప్పింది ఎకరాకు 15,000 రూపాయలు రైతు భరోసా సంవత్సరానికి ఎకరాకు 15,000 ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 12,000 ఇస్తామనేటటువంటి మాట మార్చి అది కూడా ఇప్పుడు ఎక్కడ ఇవ్వనటువంటి దుస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. రైతు కూలీలకు 15,000 ఇస్తామన్నారు, వాళ్ళకు కూడా 12,000 అని చెప్తున్నారు. వారికి కూడా ఇంతవరకు ఎక్కడ కూడా అమలు చేయనటువంటి దుస్థితి రాష్ట్రంలో మనం చూస్తున్నాం. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి నెలకు 4,000 రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ సంవత్సరం దాటిపోయినా దాన్ని ఊసేత్తనటువంటి పరిస్థితి తెలంగాణలో మనం చూస్తున్నాం. గృహలక్ష్మి పేరిట ఇండ్లు ఇస్తామని చెప్పిండు ఇందిరమ్మ ఇండ్లని. ఇందిరమ్మ ఇండ్లని 5 లక్షల రూపాయలతో ఇల్లు ఇస్తాము, ఇల్లు కడతామని సంవత్సరం దాటిపోయింది. ఇంకా దరఖాస్తులు తీసుకునే దాంట్లోనే ఉన్నారు. ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా ఇల్లు ఒక్కటి కూడా ప్రారంభం కాలేదు. ఇండ్ల స్థలాలు లేని వాళ్ళు స్థలాల కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ఒక్కరికి కూడా ఒక్క స్థలం, ఒక ప్లాట్ ఇవ్వలేదు ఇప్పటిదాకా. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టుకొని ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులు ఆ ఇందిరమ్మ ఇంటికి కనుక వాళ్ళు జత చేస్తాము అంటే ఎట్టి పరిస్థితుల్లో దానికి నిధులు వచ్చే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు పేరన్నా మారవాలి, లేదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు సపరేట్గా కట్టాలి. కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకుంటాము, మేము ఇల్లు కడతాము, పేరు మాత్రం ఇందిరమ్మ పెడతాము అంటే ఎవరు కూడా ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. రాష్ట్ర ప్రభుత్వం నిజంగా పేదవాళ్ళకి ఇండ్లు కట్టించాలని అనుకుంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చినటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇండ్లన్నింటినీ డైరెక్ట్ గా పేదవాళ్ళకు లేనటువంటి వాళ్ళకు మీరు శాంక్షన్ ఇవ్వండి, ఇండ్లు కట్టియండి. మీరు ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టుకొని దానికి ఈ పైసలు జమ చేస్తామంటే ఎట్టి పరిస్థితిలో కూడా నిధులు మళ్ళీ పాత 2 బెడ్రూమ్ల ఇల్లు పరిస్థితి అయితే గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెట్టడం మీకు ఇష్టం లేకుంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇంటి సపరేట్గా ఇవ్వండి.
మీరు ఇందిరమ్మ ఇల్లే పెట్టదలుచుకుంటే మీరు సపరేట్గా ఇవ్వండి, 5 లక్షల రూపాయల అభ్యంతరం లేదు. అంతే తప్ప ప్రధానమంత్రి ఇచ్చేటటువంటి కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులని మేము ఇచ్చే ఇళ్ళ జత చేస్తాము, పేరు మాత్రం ఇందిరమ్మ ఇల్లు పెడతామంటే అది ఏమాత్రం కూడా సమంజసమైంది కాదు, ఒప్పుకునే ప్రశ్న ఉండదు. నిజంగా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకి ఇండ్లు కట్టియాలని చిత్తశుద్ధి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటే ఆ ఇంటి పేరు ఇందిరమ్మ ఇల్లు అనేటటువంటి పేరు మార్చాలే. గృహలక్ష్మి అని పెట్టండి, కానీ ఇందిరమ్మ ఇల్లు అని పెట్టకండి. మీరు ఇల్లు కడుతున్నావు, ఈ లక్ష్మి పెట్టు, లక్ష్మీదేవి పేరు పెట్టు, తప్పులేదు. కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులను తీసుకొని ఇండ్లు కట్టి మేము మా పార్టీలో ఉన్న నాయకురాలు పేరు పెట్టుకుంటామంటే ఏమాత్రం కూడా సమంజసం కాదు. అదేవిధంగా లోకల్ బాడీస్ ఎన్నికలకు, ఇవాళ లోకల్ బాడీస్ ఎన్నికలకు రేపో మాపో నోటిఫికేషన్ వస్తుంది, మేము షెడ్యూల్ విడుదల చేస్తామనేటటువంటి మాట చెప్తా ఉన్నారు. ఈ షెడ్యూలు అనేది వాళ్ళు తొందరపడడానికి కూడా కారణం ఏంటంటే ఏవి అమలు చేయలేరు. ఇప్పుడు వాళ్ళు చెప్పినటువంటి హామీలు ఏవి కూడా అమలు చేసే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. అమలు చేయలేక ఎన్నికల పేరు మీద దాన్ని దాటవేసేటటువంటి ప్రయత్నం కోసం మాత్రమే ఈ ఎన్నికలను, లోకల్ బాడీ ఎన్నికలను మళ్ళీ ఆశ పెట్టి ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో మా పార్టీ వాళ్ళని గెలిపిస్తే మీకు ఇల్లు వస్తుంది, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మా పార్టీ వాళ్ళని గెలిపిస్తే మీకు రైతు బంధు వస్తుంది, మమ్మల్ని గెలిపిస్తే రైతు భరోసా వస్తుంది, మమ్మల్ని గెలిపిస్తే ఇది వస్తుంది అది వస్తుంది గతంలో కేసీఆర్ చెప్పినట్టుగానే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే రకమైనటువంటి గరడీ చేష్టలు చేయడానికి ఈరోజు సిద్ధమయ్యే ఎన్నికలకు పోతా ఉంది. ప్రజల లోపల తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఒక ఆశ పెట్టి లోకల్ బాడీస్ లో గెలవాలంటటువంటి తాపత్రయంతోనే వాళ్ళు ఎన్నికలకు పోతున్నారు. నేను ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఈ ఎన్నికల్లో కర్రుగాల్చి వాత పెడితేనే కాంగ్రెస్ పార్టీకి మీకు ఇండ్లు వస్తాయి, మీకు రైతు భరోసా వస్తుంది, మీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి వస్తుంది. ఎప్పుడైతే నోరిప్పకుండా వాళ్ళు ప్రతిదానికి మనం తల ఊపుకుంటూ పోతామో ఆ ప్రభుత్వాలు ప్రజలను లెక్క చేయవు. ఇప్పటిదాకా సంవత్సరం దాటిపోయిన ఇంకా మాటలతోనే ప్రభుత్వం గడిపేస్తా ఉంది తప్ప ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క పరిపాలన ఇప్పటిదాకా సంవత్సరం దాటిపోతే కూడా ఇప్పటిదాకా ఓ లైన్లో పడలేదు, ఒక గాడిలో పడలేదు. పేపర్లో బ్యానర్ ఐటమ్ రాయించుకోవడంలో వీళ్ళు సఫలమైండ్రు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడంలో పూర్తిగా విఫలమైండ్రు. ఇంకా ప్రజలను మాయమాటలు చెప్పి మోసం చేయాలనేటటువంటి పద్ధతులన్నీ ఉన్నారు. మోసం చేసిన కేసీఆర్కి ఏం గతి పట్టిందో చూసిండ్రు, మోసం చేసిన కేజ్రీవాల్కి ఏం గతి పట్టిందో చూసిండ్రు. రేపు కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే గతి పట్టబోతా ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నేను తెలంగాణ ప్రజలనంతా కోరుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తేనే ఈ ప్రభుత్వం దిగొస్తుంది, ఈ ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీ నెరవేర్చడానికి కిందికి వస్తుంది. లేదా వాళ్ళు ఏమి చేయకపోయినా ఏమి ఇయ్యకపోయినా మళ్ళీ వాళ్ళు బెదిరించింది కాబట్టి వాళ్ళకే ఓట్లేస్తామంటే ఎప్పుడు కూడా కేసీఆర్ కింద ఎట్టు భయపడుతూ బతికినరో మళ్ళీ ఇప్పుడు కూడా అట్లే భయపడుతూ బతికేటటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప మీకు ఇచ్చినటువంటి హామీలను మీరు ఏనాటికి కూడా వాళ్ళ నుంచి రాబట్టుకోలేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. లోకల్ బాడీ ఎలక్షన్స్లో వాళ్ళు ఏ రకంగా ఇవాళ అనేక రకాలుగా ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్లు అన్నారు, మళ్ళీ ఇప్పుడేమో ఎంపీటీసీ జెడ్పీటీసీ ముందు అంటున్నారు, ముందు గుర్తు ఎలక్షన్లే ముందు వస్తాయి అంటున్నారు. సో ఏది ఎట్టొచ్చినా ప్రజలందరూ కూడా జాగ్రత్తతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ప్రశ్నించే గొంతుకలు ఉండాలంటే మరి భారతీయ జనతా పార్టీ వాళ్ళ దేశంలో బలమైన శక్తిగా ఎదిగినటువంటి నేపథ్యంలో ఒక బలమైనటువంటి నేతగా నరేంద్ర మోదీ గారు దేశ ప్రపంచంలోనే ఒక బలమైన నేతగా, బలమైన శక్తిగా భారతదేశాన్ని బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నటువంటి నాయకుడిగా ఉన్నటువంటి మన ఈ యొక్క దేశంలో భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల్లో కూడా ప్రజలందరూ కూడా ఆదరించాలని, సర్పంచ్ ఎన్నికల్లో, ఎంపీటీసీ ఎన్నికల్లో, జెడ్పీటీసీ ఎన్నికల్లో, మున్సిపాలిటీ ఎన్నికల్లో అన్నింటిలో కూడా ప్రజలందరూ కూడా ఆదరించి ఇప్పుడు గ్రామ పంచాయతీలకు వస్తున్న నిధులన్నీ కేంద్ర ప్రభుత్వ నిధులే. సర్పంచ్లు అనుకుంటుండొచ్చు రేపు గెలిస్తే మమ్మల్ని ఇంతకుముందు భయం పెడుతున్న నువ్వు సర్పంచ్ అయితే రేపు పొద్దున మేము ఇబ్బంది పెడతాం, మాకు నిధులు రావాలంటే మేమే ఉండాలని. నిధులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వమే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది శూన్యం. మున్సిపాలిటీ నిధులు ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వమే. జెడ్పీటీసీలకు ఎంపీటీసీలకు ఒక్క రూపాయి ఫండ్ రాలేదు. గుర్తుపెట్టుకోవాలి, ఒకసారి గుర్తు తెచ్చుకోవాలా. ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ నామమాత్రపు పోస్టులు అయిపోయినాయి అవి. ఈరోజు గ్రామాల్లో అభివృద్ధి జరగాలన్నా, మండలాల్లో అభివృద్ధి జరగాలన్నా, మున్సిపాలిటీలలో అభివృద్ధి జరగాలన్నా, కార్పొరేషన్లలో అభివృద్ధి జరగాలన్నా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆదరించండి. అభివృద్ధి కోసం మీరు అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా ఉండండి అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.